టీం కూడా వచ్చి వాళ్ళు కూడా విద్యార్థులే. ఆ విద్యార్థులు ఆ కళను నేర్చుకొని మీ ముందు ప్రదర్శించారు. సో దానికి శ్రమించిన మీ టీం అందరికీ ఏవివి యాజమాన్యం తరఫున మరియు ఏవివి విద్యా సంస్థల తరఫున ప్రిన్సిపల్ అండ్ స్టాఫ్ మేమందరం కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
Thank you sir.
So ఒక స్టూడెంటు ఇక్కడ నేర్చుకొని వెళ్ళిపోవడము, ఆ స్టూడెంట్ని మళ్ళీ తిరిగి ఈ విద్యను ఇక్కడ ప్రదర్శించడము అనేది ఇది ఒక దేశ విదేశాలకు అందించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటిదిగా మన పాత్ర, తన పాత్రని ఇక్కడ నిర్వహించడం నిజంగా మేము గర్వించదగ్గ అంశం ఇది. సో రంజిత్ కుమార్ గారు, ఇంకా మీరు ఎదిగి మీ శిష్య బృందాన్ని పెంచి ఇక్కడ విద్యార్థులతో పాటు అన్ని కళాశాలల్లో మీ ప్రదర్శనలు ఇచ్చి తద్వారా ఈ పేరిణి నాట్యాన్ని కాకతీయ సామ్రాజ్యమంతా విస్తరింప చేస్తారని ఆశిస్తూ అభినందిస్తూ ధన్యవాదాలు.
Thank you sir. Thank you sir. Thank you sir.